శ్రీ గురుభ్యో నమః. కష్టాలను కడతీర్చడంలో భగవన్నామము అత్యంత విశిష్టమైనది. పూజలు చేయకపోయినా, నోములు నోచకపోయినా, వ్రతాలు చేయకపోయినా కేవలము భగవన్నామాన్ని నిరంతరం పఠించేవానికి ఎంతటి కష్టం ఎదురైనా వెనువెంటనే తొలగిపోతుంది. అన్ని కష్టాలను తొలగించే అమృత భాండాగారము భగవన్నామము. దీన్ని రుజువు చేసే పురాణాలలోని ఒక చిన్న కథను ఈ వీడియోలో తెలుసుకోండి. పూర్వకాలంలో అవంతి రాజ్యాన్ని చంద్రచూడుడనే మహారాజు గారు పరిపాలిస్తూ ఉండేవారు. ధర్మపాలకుడైన మహారాజుకు తగిన ఇల్లాలు సుగంధినీదేవి. వారిరువురూ ధర్మబద్ధులై ప్రజలను తమ పిల్లల వలె భావించి పరిపాలిస్తూ ఉండేవారు. అలా సాగుతూ ఉండగా ఒకనాడు రాజ్యానికి దగ్గరలో ఉన్న అడవిలో విషజంతువుల ప్రభావం ఎక్కువైందని, అవి దాపులలో ఉన్న గ్రామాలలోని ప్రజలను బాధిస్తున్నాయని తెలిసి రాజు వేటకు వెళ్తాడు. అలా వేటకు వెళ్లిన రాజుకు చెట్టు తొర్రలో డేగచే బాధించబడుతున్న పాము కనిపిస్తుంది. దయాప్రభువైన ఆ మహారాజు పామును రక్షించబోగా క్రూర జంతువైన ఆ పాము ఆయననే కాటువేస్తుంది. పాము విషము శరీరంలోనికి ఎక్కడంతో శరీరమంతా విషపూరితమైపోయి ఏమీ చేయలేని పరిస్థితులలో మహారాజు ఆ అడవిలోనే పడిపోతాడు. పతివ్రత అయిన మహారాణి సుగంధినీదేవికి విషయం తెలిసి పరుగులు పెట్టుకుంటూ భర్తను చేరుకుంటుంది. రాత్రి పగలు తేడా లేకుండా భర్తకు సేవలు చేస్తూ పతివ్రతాధర్మాన్ని చూపుతూ అక్కడే తనకెంతో ఇష్టమైన అమ్మవారి నామాన్ని స్మరించుకుంటూ ఉండిపోతుంది. ఎవ్వరు ఏది చెప్పినా రాజ్యానికి వెళ్లకుండా భర్తను వీడకుండా సేవలు చేస్తున్న సుగంధిని చూసి అమ్మవారికి దయ కలుగుతుంది. నా నామస్మరణను నిరంతరంగా చేసుకుంటున్న భక్తురాలిని కరుణించాలని అమ్మవారు నిర్ణయించుకుంటుంది. ఒక దివ్య సర్పాన్ని సుగంధిని వద్దకు పంపి సుగంధిని పడుతున్న బాధల నుండి విముక్తిని కలిగించే ఉపాయాన్ని చెబుతుంది. సుగంధిని అమ్మవారిని తలుచుకుని తన నామపారాయణ మహిమే కదా ఇదంతా అనుకుంటూ తన భర్త ఆరోగ్యం మెరుగుపడుతోందని ఎంతో సంతోషంతో ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అనుకుంటూ ఆ రాత్రంతా వేచి చూస్తుంది. తెల్లవారగానే భర్తను నిద్రలేపి రాత్రి తాను చూసిన దివ్య సర్పాన్ని, మహారాజుకు ఉన్న విషం తొలగిపోయే మార్గాన్ని గురించి అది చెప్పిన ఉపాయాన్ని వివరిస్తుంది. మహారాజు ఎంతో సంతోషంతో సుగంధిని చూస్తూ నీవు చేసిన నామపారాయణ మహిమే ఇదంతా అంటూ అమ్మవారికి నమస్కరించుకుని ఇరువురూ కలిసి దగ్గరలో ఉన్న ఋషిపుంగవుని ఆశ్రమానికి వెళ్తారు. వారిని చూస్తూనే ఋషిపుంగవుడు సాదరంగా ఆహ్వానించి చంద్రచూడ మహారాజుకు స్వస్థత చేకూర్చి వారిరువురిని ఆశీర్వదిస్తాడు. అమ్మా, నీ పతివ్రతా ధర్మము, త్రిపురసుందరి పట్ల నీ భక్తి ఎనలేనివి. ఎవరైతే తల్లిని త్రికరణ శుద్ధిగా నమ్ముతారో, తల్లి నామాన్ని నిరంతరం స్మరిస్తూ ఉంటారో వారిని ఏ కష్టమూ దరిచేరదు. సమయం అనుకూలించకపోయినా అమ్మను ఆశ్రయిస్తే కాలం కూడా అనుకూలంగా మారుతుంది. ఎన్ని కష్టాలు ఉన్నా అమ్మ నామాన్ని నిరంతరం స్మరిస్తే కష్టాలన్నీ దూదిపింజల్లా ఎగిరిపోతాయి. నీ వల్ల ఈరోజు నామస్మరణ మహిమ ప్రతి ఒక్కరికి తెలిసింది అంటూ ఆ ఋషిపుంగవుడు సుగంధిని ఆశీర్వదిస్తాడు.
సుగంధినీదేవి చంద్రచూడ మహారాజు రాజ్యాన్ని తిరిగి చేరి ఎంతో ఆనందంగా పౌరుల మన్ననలు పొందే విధంగా రాజ్యాన్ని పరిపాలిస్తారు. లలితాదేవి ఆశీర్వాదంతో ఆ దంపతులకు త్వరలోనే మగబిడ్డ జన్మించి ఎంతో ఆనందంగా ఉంటారు. ఆ తరువాత ఆ పిల్లవాడు కూడా గొప్ప మహారాజుగా కీర్తి గడిస్తాడు. శుభమస్తు.